పర్వతములు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన నా నా కృప నిన్ను వీడిపోదు అన్న దేవునికి కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతా స్తోత్రములు. బురదలో ఉన్న నన్ను విడిపించి, బురద నుండి పరిశుద్ధపరచి, స్వస్థపరచిన నా దేవునికి శతకోటి వందనాలు. నా దేవుడు పరిశుద్ధుడు కనుక నా పిల్లలు కూడా పరిశుద్ధంగా జీవించాలని కోరుకునేవాడు నా దేవుడు. ఆయన ఆ కోరికను నా పట్ల నెరవేర్చాడు. ఆయనకు నా కృతజ్ఞత వందనాలు. ఏమిచ్చినా ఆ రుణము తీర్చలేను. నా ఎదుట పర్వతము ఉన్నది, ఆ పర్వతాన్ని నేను ఎలా తొలగించుకొనగలను అనుకున్నాను. ఆ పర్వతాన్ని ఎత్తివేసి ఆయన కృపతో నన్ను నింపిన దేవునికి శతకోటి వందనాలు. ఆయనకు నా కృతజ్ఞతాస్తుతులు.